ఫైవ్ ఇవర్స్ మనం ప్రజెంట్ చూస్తుంది అయితే రీసేల్ ప్రాపర్టీ మనకి త్రీ టూ బిహెచ్కే పెంట్ హౌస్ అండి మనం చూడొచ్చు పెంట్ హౌస్ అయితే పై వరకు లిఫ్ట్ వచ్చింది మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో అవైలబుల్ ఉంది టూ బీహెచ్కే ప్రాపర్టీ చూడొచ్చు మనకి పైన అయితే ఓపెన్ ప్లేస్ ఉంటుంది ఇదంతా మనకు పైన అయితే రెండు పెంట్ హౌస్లు ఉంటాయి మనకి రైతుకి సేల్కు ఉంది ఇది ఈస్ట్ ఫేసింగ్ థౌజండ్ టెన్ ఎస్ఎఫ్టీ మీకు ముందైతే మంచిగా ఓపెన్ ఏరియా ఉంటుంది పెంట్ హౌస్ కాబట్టి మీకు ఇందులో పై వర్క్ కూడా లిఫ్ట్ వచ్చింది మీకు స్టెప్స్ ఎక్కడ అవసరం లేదు చూసుకోవచ్చు పై వరకు ఉంటుంది ఇక్కడ ముందు ఇక్కడ రేకులు కూడా ఉన్నాయి మీకు వర్షం పడితే లోపలికి రాకుండా అంతా కూడా ముందు చేపించారు ఒకసారి క్లియర్గా వన్ బై వన్ చెప్తాను చూడవచ్చు చుట్టూ అయితే అపార్ట్మెంట్స్ ఉంటాయి మనకు టోటల్ ఇదంతా రెసిడెన్షియల్ అని ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి లోపలికి వెళ్ళేది చూద్దాం క్లియర్గా వన్ బై వన్ డీటెయిల్స్ చెప్తాను వీడియో మొత్తం చూడండి ఆల్మోస్ట్ డీటెయిల్స్ అని ఇందులోనే ఇస్తాను టోటల్గా పాల్సీలింగ్ అయితే చేసి ఉంటుంది మనకి ఇది హాల్లో వుడ్ వర్క్ కూడా ఉంది పాల్సీలింగ్ లైటింగ్ అవన్నీ అయితే ఉంటుంది మనం ప్రజెంట్ చేసింది అయితే ఇది హాలు హాలు మనకి ఇది టీవీ యూనిట్ ప్రాపర్టీ అయితే చాలా నీట్గా ఉందండి త్రీ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ మనకు మనకి ఇది కుక్కపల్లి ప్రగతి నగర్లో వస్తుంది బెడ్ షూట్ అయితే మీకు వీళ్ళు రూమ్ అయితే పెట్టుకున్నారు వుడ్ వర్క్ చేసుకొని పూజ రూమ్ అయితే సెటర్ చేసుకున్నారు పైన కూడా చూసుకోవచ్చు ఫాల్ సీటింగ్ లైటింగ్ అయితే చాలా ఉంది ఇది చూస్తుంది హాల్ టీబిహెచ్కే ప్రాపర్టీ మనకు ఆల్రెడీ దీనికి లోన్ కూడా ఉంది రిజిస్ట్రేషన్ కూడా అవుతుందండి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ లోను సిక్స్టీన్ ల్యాక్స్ ఉంది డైనింగ్ ఏరియా డైనింగ్ టూ బెడ్రూమ్స్ టూ వాష్రూమ్స్ చూపిస్తాను క్లియర్గా జీప్లెస్ అది మనకు ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది పెంట్ హౌస్ ఇది ఇటు సైడ్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది అటు సైడ్ బాల్కనీ వస్తుంది మీకు పక్కన చాలా స్పేసెస్ ఉంటుంది బిల్డింగ్ ఫిల్డింగ్కి చాలా గ్యాప్ ఉంటుంది కాబట్టి వెంటిలేషన్ కూడా బాగుంటుంది మీకు మనకి ఇది కామన్ టాయిలెట్ మనకి లెఫ్ట్ సైడ్లో కిచెన్ వస్తుంది కిచెన్ కిచెన్ కూడా నీట్గా ఉంది కిచెన్లో వాష్ ఏరియా కూడా ఉంటుంది మనకి స్టాండల్లో అపార్ట్మెంటు మనకి దీనికి ఎండిస్ పరంగా కొన్ని ఏమేమి ఉన్నాయో క్లియర్గా చెప్తాను ఎమ్యూనిటీస్ కూడా అన్నీ ఉన్నాయండి నాకు ఇది వాష్ ఏరియా వాష్ ఏరియాలో కూడా హిల్స్ అవన్నీ అయితే ఉన్నాయి కూడా స్పేసెస్ వచ్చింది కొంచెం ప్రజెంట్ చూస్తుంది అయితే మనకి ఇటు సైడ్ వస్తే మనకు బెడ్రూమ్ వస్తుంది బెడ్రూమ్ చూద్దాం ఒకసారి మనకి ఇందులో అమ్యూనిటీ పరంగా కార్ పార్కింగ్ లేకుంటూ పవర్ బ్యాకప్ సీసీ కెమెరాస్ అన్నీ ఉన్నాయండి మంజీరా ఉన్నాయండి వాటర్ పరంగా అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు ఫ్లాట్ కూడా త్రీ ఇయర్స్ ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ ఓల్డ్ కాబట్టి కొత్త ఫ్లాట్ లానే ఉంటుంది కింద పార్క్ కార్ పార్కింగ్లో కూడా మీకు సెల్లార్ అయితే ఉండదు పార్కింగ్ లెవెల్ గ్రౌండ్ లెవెల్ ఉంటుంది తీసుకొచ్చేది అటాచ్డ్ వాష్రూమ్ ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ టాయిలెట్ ఆల్మోస్ట్ డీ డీటెయిల్స్ వీడియోలో చెప్తున్నాను ఇంకేమైనా అర్థం కాకుండా కూడా డిస్క్రిప్షన్లో వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను మీకు చూసుకోవచ్చు అందులో కూడా మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది కాల్ చేయొచ్చు మీరు మనకి ఇదంత హాలు సైడ్ నుంచి కూడా చూడండి ఇది అది కూడా చూపిస్తాను లాస్ట్లో చిల్డ్రన్ బెడ్రూమ్ ప్రాపర్టీ మాత్రం చాలా నీట్గా ఉందండి మనకి ప్రగతి నగర్ కుక్కట్పల్లి ఎన్ఆర్ఐ కాలనీ అంటారండి ఎన్ఆర్ఐ కాలనీలో వస్తుంది మీకు ఎగ్జాక్ట్లీ ఇంకా లొకేషన్ కావాలంటే ప్రగతి నగర్లో హెచ్పి పెట్రోల్ పంప్ అని ఉంటుందండి హెచ్పి పెట్రోల్ పంప్ నుంచి నియర్ బై వస్తుందండి ఇంకా మెయిన్ రోడ్లో ప్రగతి నగర్ ఫీట్ మెయిన్ రోడ్లో హెచ్పి పెట్రోల్ పంప్ ఉంటుంది దాని దగ్గర వస్తుంది ఇప్పుడు వచ్చి మీకు ఇందులో కూడా హిల్స్ అవన్నీ అయితే ఉన్నాయి అక్కడ కూడా చూసుకోవచ్చు మీకు అపార్ట్మెంట్స్ అన్ని చుట్టూ మంచి లొకేషన్లో ఉంది బయట కూడా పెంట్ హౌస్ కాబట్టి చాలా బాగుంటుంది ఓపెన్ ప్లేస్ ఉంటుంది నియంత్రం పూట కూర్చోవడానికి కానీ అది కానీ చాలా బాగుంటుంది ఆల్మోస్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను మనకి పెంట్ హౌస్ ఈస్ట్ ఫేసింగ్ థౌజండ్ టెన్ ఎస్ఎఫ్కి వీడియో మొత్తం క్లియర్గా చూసి ఒకవేళ మీకు నచ్చితే కనుక డైరెక్ట్ కాల్ చేసి రండి అండి మేము డైరెక్ట్గా చూపిస్తాము మీరు ఓకే అనుకుంటే మాట్లాడచ్చు మేము ప్రైజ్ అనేది స్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను దానికి స్లాయిలీ నెగేషియబుల్ ఉంటుందండి రైస్ అయితే అయితే ఒకసారి నేను వీడియో మొత్తం చూసినాక ఖచ్చితంగా కాల్ చేసేయండి డైరెక్ట్ చూపిస్తాము అసే కనుక డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిపిస్తాము ఇంకేమో డీటెయిల్స్ అర్థం కాకుండా డిస్క్రిప్షన్లో మా మొబైల్ నెంబర్ ఒకటి కాల్ చేయండి ఒకసారి మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నోటిఫికేషన్ వస్తుంది చాలా నీట్గా చూపించుకున్నారండి ఫ్లాట్ మాత్రం ప్రజెంట్ అయితే ఓనర్స్ ఉంటున్నారు మీకు రెంట్ కూడా రెంట్కి ఇస్తే మీకు సెవెంటీన్ టు ట్వంటీ థౌజండ్ అయితే రెంట్ వస్తుంది ఒకవేళ తీసుకున్నాక రెంట్కి ఇస్తే కూడా ట్వంటీ థౌజండ్ సెవెంటీన్ ట్వంటీ మధ్యలో వస్తుంది చూడొచ్చు చాలా వాల్పేపర్స్ కానీ అయితే నీట్గా చూపించుకున్నారు ఓకే వర్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఒకసారి మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసిన వాడు సబ్స్క్రైబ్ చేసుకొని మేము పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి